Hi friends, మన శరీరం ఆరోగ్యంగా ఉండడానికి మన కళ్ళు ఎంత ప్రధాన పాత్ర పోషిస్తాయో మనందరికీ తెలుసు. అయితే మన కంటి రెప్పలు సగటున ఎన్నిసార్లు బ్లింక్ అవుతాయో మీరు ఎప్పుడైనా గమనించారా? మన కంటి రెప్పలు నెమ్మదిగా బ్లింక్ అయితే మంచిది కాదంటున్నారు నిపుణులు. అలా నెమ్మదిగా బ్లింక్ అయితే అది దేనికి సంకేతమో ఈ వీడియోలో చూద్దాం. కంటి రెప్ప వేయడం అనేది సహజంగా జరిగే ప్రక్రియ. రెప్ప వేయకుండా ఎవరూ ఉండలేరు. కంటి రెప్ప వేయడం వల్ల కళ్ళు తేమగా, ఆరోగ్యంగా ఉంటాయి. బయట నుంచి వచ్చే దుమ్ము, ధూళి, ఇతర వస్తువుల నుంచి కంటికి రక్షణ కలుగుతుంది. అయితే సగటున ఒక వ్యక్తి నిమిషానికి పద్నాలుగు నుంచి పదిహేడు సార్లు రెప్ప వేస్తారంట. ఇది మీకు తెలుసా? ఈ సంఖ్య కంటే ఎక్కువ లేదా తక్కువ కళ్ళ రెప్పలు వేస్తే శరీరంలో ఏదో ఆరోగ్య సమస్యకు సంకేతంగా భావించాలని అమెరికన్ పార్కిన్సన్ డిసీజ్ అసోసియేషన్ పేర్కొంది. పార్కిన్సన్ వ్యాధితో బాధపడుతున్న రోగుల రెప్పపాటుపై అధ్యయనం చేసి ఈ విషయాన్ని వెల్లడించారు. పార్కిన్సన్స్ వ్యాధి ఉంటే చేతులు వణకడం, కంటి రెప్పలు నెమ్మదిగా వేయడం, కండరాలు బిగుసుకుపోవడం వంటి లక్షణాలు కనిపిస్తాయంట. మనం కంటి రెప్పలను బ్లింక్ చేసే రేటు మెదడులోని డొపమైన్ చర్యకు అద్దం పడుతుందని అధ్యయనంలో తేలిందంట. డొపమైన్ స్థాయి తక్కువగా ఉంటే కంటి రెప్పలను బ్లింక్ చేసే రేటు తగ్గుతుందని పేర్కొంది. మరోవైపు తరచుగా రెప్ప వేయడం అలసటకు కూడా సంకేతం. కళ్ళు పొడిగా ఉన్నప్పుడు కూడా తరచుగా రెప్పపాటు గురవుతారంట. అయితే భయపడకుండా ఈ సంకేతంతో పాటు శరీరంలో ఏమన్నా మార్పులు కనిపిస్తే డాక్టర్ని సంప్రదించడం ఉత్తమం అంటున్నారు నిపుణులు. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఇలాంటి మోర్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.